జరుగుతూ ఉంది. ఇది జిల్లాకి ఒక గౌరవ విషయం, ఒక గౌరవం. ఎందుకంటే ఇంతమంది చిన్నారులు ఒక గిన్నిస్ బుక్లో ఒక వరల్డ్ రికార్డ్ సాధించడం అంటే అది ఒక చిన్న మాట కూడా కాదు, పెద్ద మాట కూడా కాదు. అంటే I can't express in words. It's a very pride moment and achievement for our district. So దానికి మేజర్గా ఇక్కడ ఉన్న బాల కేంద్రంలో ఉన్న అందరూ టీం, రవి గారు, వాళ్ళు మొత్తం అందరూ టీచర్స్, మా ప్రతి ఒక్కరికి పేరు తెలియదు కానీ నాకు, కానీ ప్రతి ఒక్కరు టీచర్స్కి, తర్వాత ఇక్కడ పేరెంట్స్ కమిటీస్కి, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, చిన్నారులకి, మీ అందరూ హార్డ్ ఎఫర్ట్స్ వల్ల, మీ అందరూ కష్టపడి ఇక్కడ ఏవైతే మీ మధ్యలో ఉన్న టాలెంట్ ఉన్నాయో ఆ టాలెంట్కి ప్రతిరోజు మనం ఇంప్రూవ్ చేస్తూ అదే కొనసాగుతూ, ఇక్కడ ఇందాక నేను కొందరితో మాట్లాడితే నేను 5 ఇయర్స్ నుంచి, 6 ఇయర్స్ నుంచి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడికి వస్తున్నామంటే it's your dedication, it's your commitment and it also the support provided by every parent. So అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ కెరియర్లో ఇది ఒక ల్యాండ్ మార్క్. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న పేరెంట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న పిల్లలు కావచ్చు, this is a landmark in your career. It can be your start of the education, it can be in the middle of the education career, even if you have completed your education, it will be forever in your memory, it will be forever considered as a landmark, as a very big achievement in your career. So మేజర్గా మన జిల్లా హైదరాబాద్ నుంచి చాలా దూరం, చాలా రిమోట్, కానీ టాలెంట్కి చూస్తే మన జిల్లా హైదరాబాద్ లాగానే ఇక్కడ అన్ని టాలెంట్స్ ఉన్నాయి, నేను మీ అందరికీ చెప్పగలుగుతున్నాను. ఎస్టర్డే అంటే మన దగ్గర కూడా ఇక్కడ స్కూల్స్ లో ఇట్లా సమ్మర్ క్యాంప్స్ కానీ నడుస్తూ ఉంది. మొన్న నేను కేజీబీవి కూడా వెళ్ళాము, అక్కడ కూడా మళ్ళీ రవి గారు చాలా మంచిగా వాళ్ళు పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఇందాక కూచిపూడి ఆర్టిస్ట్ ఏవైతే డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు, మీరు అంటున్నారు మీరు కూచిపూడి డాన్స్ కానీ తర్వాత భరతనాట్యం కూడా, సో రెండు కూడా మీరు నేర్పిస్తున్నారంటే, డాన్స్ కల్చరల్ ఫార్మ్స్ చాలా వరకు గవర్నమెంట్ కానీ మనం ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ లో ప్రమోట్ చేస్తున్నాము and it needs to be promoted. ఇంకా మనం చాలా వరకు ప్రమోట్ చేయాల్సిన ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా ఏమైనా అడ్మినిస్ట్రేషన్ నుంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నా, ఇందాక మీరు చెప్పారు 15th August కావచ్చు, 26 జనవరి కావచ్చు, 2nd June కావచ్చు, any platform from the district administration, our first preference is towards the cultural dance forms only, towards the our Indian traditional classical dances, our Indian traditional classical instruments. దాంతోపాటు మన జిల్లాలో ఎక్కువగా మీ అందరికీ తెలుసు, గిరిజన్ పాపులేషన్, ఆదివాసీ పాపులేషన్ కూడా ఉన్నాయి. వారి కల్చరల్ పర్ఫార్మెన్సెస్ కూడా మనం ప్రతి ఒక్క వేదికలో కూడా ప్రమోట్ చేస్తున్నాము. అంటే I just want to share, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, మన ఆదివాసీ సాంప్రదాయంలో ఉన్న గుసాడి డాన్స్, గుసాడి డాన్స్ కి ఉన్న ఒక పాపులర్ డాన్సర్ కనకరాజు గారు, వారికి మళ్ళీ పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది. అంటే this much talent is there in erstwhile Adilabad district and Adilabad district. ఇప్పుడు ఇక్కడ మన మధ్యలో ఉన్న చిన్నారులు కూడా ఫ్యూచర్ లో అట్లా ఒకరు కూచిపూడి డాన్సరు, భరతనాట్యం డాన్సరు, లేదో కరాటే పర్ఫార్మరు అట్లా తయారవ్వడానికి స్కోప్ ఉంది. అంటే అవి చేయాలి అంటే మనం నిరంతరం ఇది ఒక ప్రాక్టీస్ కూడా చేయాల్సిన ఉంటుంది. నేను ఇంకొకటి మీ అందరికీ షేర్ చేస్తాము. కొందరు అంటారు దట్ ఇది this is a side, అంటే ఇది ఒక మా రెగ్యులర్ కెరియర్ లేదు, నేను అది ఒక సైడ్ గా ఇది ఒకటి మా ఎక్స్ట్రా కరికులర్ లాగా ఫాలో చేస్తున్నాము. కానీ you can turn your extra curricular also in your profession in future. That is also one thing which we all should follow. ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరికులర్ గా ఇక్కడ తీసుకున్నా కూడా మీ టాలెంట్ ఇంప్రూవ్ అవుతూ అవుతూ మీరు ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి ఒక Guinness book of world record కి వచ్చారు, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా స్టేట్ ప్లాట్ఫామ్స్ కి వెళ్తారు, అక్కడ నుంచి నేషనల్ ప్లాట్ఫామ్స్, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్. అంటే you can become a renowned classical dancer, you can become a renowned artist in any of the art forms or dance forms which we are teaching here. So దయచేసి అందరూ కూడా ఇది మాత్రమే ఒక క్లాసికల్ ఎక్స్ట్రా కరికులర్ గా భావించుకోకుండా మనం ఇది నిరంతరం జీవితంలో కూడా ఇది ఒక ప్రొఫెషన్ గా మనం చేయొచ్చు. మీ అందరి మధ్యలో టాలెంట్ కూడా ఉన్నాయి. పేరెంట్స్ కూడా ఆ దిశలో కొంత పిల్లలకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇది ఒక ప్రొఫెషన్ గా తీసుకుంటాము, నేను దీనికే మళ్ళీ ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తీసుకొని వెళ్తాము, అట్లా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా దయచేసి ప్రమోట్ చేయండి. Because you don't know, from here someone can become an international classical dancer, someone can become an international classical artist also. That much talent is there in our students. Just we need to promote them. మీరు అందరూ చాలా వరకు ఇక్కడ ప్రమోట్ చేస్తున్నారు. ఇంకా మనం ప్రమోట్ చేస్తే తప్పకుండా ఒక మంచి స్టేజ్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇందాక మీరు కూడా చెప్పినట్లు మన DSC లో కూడా దీనికి ఉంటాయి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇన్స్ట్రక్టర్స్ కి కూడా, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ కి గవర్నమెంట్ కూడా DSC notification ఇస్తుంది. దీంట్లో ఉన్నా కూడా ఎవరైతే మళ్ళీ బిఎడ్ కానీ డిఎడ్ కానీ లేదు ఇంకా ఏమైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవి మీట్ చేసి ఎగ్జామ్ రాస్తే మళ్ళీ తిరిగి మన జిల్లాలో కూడా గవర్నమెంట్ జాబ్ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా మనం స్పోర్ట్స్ టీచర్స్ ఉంటారు కదా, స్పోర్ట్స్ టీచర్స్ చాలా మంది ఇట్లా తిరిగి మళ్ళీ government competitive exams also. Like for example, నేను మా గురించి ఒకసారి మీకు షేర్ చేస్తాము. నేను సివిల్ సర్వీసెస్ లో కూడా ఆర్ట్ అండ్ కల్చర్ తప్పకుండా చదవాలి, క్లాసికల్ డాన్స్ ఫార్మ్స్ గురించి కూడా చదివి ఆ క్వశ్చన్స్ గురించి కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. చాలా క్వశ్చన్స్ కూడా దాంట్లో కూడా వస్తాయి. So not just performance but also addition of knowledge.
And one more important thing, ఇది మనం ఎవరైతే మీరు ఇక్కడ daily throughout the year 4 to 7 ఇక్కడికి వస్తున్నారంటే మీరు వేరే డిస్ట్రాక్షన్స్ నుంచి కూడా దూరం అవుతున్నారు. ఇప్పుడు మొబైల్ డిస్ట్రాక్షన్ చాలా ఉన్నాయి. కనీసం మీరు 3 గంటలు ఇక్కడికి వచ్చి ఏదో ఒక మంచి ఆర్ట్ ఫామ్, డాన్స్ ఫామ్, తర్వాత కరాటే, ఇంకా రకాల రకాలు ఏవైతే నేర్చుకుంటున్నారంటే you are getting away from this digital. Digital ఏవైతే మనకి గ్రాస్ప్ చేస్తుంది, డిజిటల్ ఏవైతే ఇప్పుడు చాలా ఎక్కువ మనకి ప్రమాదం అవుతున్నాయి, దాంట్ నుంచి కూడా మీరు దూరం అవుతున్నారు. మన మొబైల్ నుంచి కూడా దూరం అవ్వాలి. అవ్వాలి అంటే ఇట్లా మనం ఏవైతే ప్లాట్ఫామ్స్ ఉంటాయో, ఇట్లా ఏవైతే మనకి బాల కేంద్రం మీకు అవకాశం ఇస్తుంది అంటే అవి కూడా మీరు వాడుకుంటున్నారు. అట్లానే మనం తప్పకుండా ఇంకా కూడా మీరు వాడుకోవాలి. డిజిటల్ లిటరసీ మనకి అవసరం ఉంది, కానీ ఇట్లా మన మొబైల్కి చాలా దగ్గరే అయి తర్వాత నిరంతరం మొబైల్ చూస్తే కూడా ఇవన్నీ డిస్ట్రాక్షన్స్కి మనం దగ్గరే వెళ్తున్నాం. ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ నుంచి దూరం ఉండాలి అంటే మనం తప్పకుండా ఇట్లా కల్చరల్ ఫార్మ్స్ కానీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఎంకరేజ్ చేయాల్సిన ఉంటుంది.